హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలా ఉన్నారు అందరూ? ఇంకా ఇప్పుడు ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా ఒకటే న్యూస్, అనంతనాగ్ పహల్గామా ఇన్సిడెంట్ చూస్తున్నారు కదా మీరందరూ. అసలు ఒక్కో ఒక్కో ఇన్సిడెంట్ చూస్తూ ఉంటే అసలు ఎంత బాధగా అనిపిస్తుందో, ఎంత బాధాకరమైన విషయం అండి. గుండెలైతే పిండేసినట్టుగా అనిపిస్తుంది నాకైతే అసలు చూస్తూ ఉంటే ఇన్సిడెంట్ని. నిజంగా నేను న్యూస్ చూస్తూ ఏడ్చేసానండి ప్రొద్దున మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత. యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ మొన్న జరిగింది, కానీ నాకు అసలు తెలియదు అనమాట. నేను ఎక్కువగా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చూడను, ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో ఇంకా మా బ్లాక్ వాళ్ళు అందరూ కలిసి మాట్లాడుకుంటుంటే ఏంటా అని నేను ఛానల్ చూస్తుంటే అసలు అమ్మా, అసలు ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ చెప్తూ ఉంటే వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ప్రాణానికి ప్రాణమైన వ్యక్తిని చంపేస్తుంటే అసలు ఎంత దారుణంగా ఉంటుందండి. ఆ నావీ ఆఫీసర్ ఉన్నారు కదా, వినయ్ నర్వాల్ గారు, పాపం ఆమె భార్య హిమాన్షి గారు అసలు ఆ టైంలో పాపం ఆమె కాళ్ళ పారాని కూడా ఆరలేదండి. అసలు తన బాధని అసలు ఎవరు పూడ్చగలుగుతారు? అసలు ఎవరు పూడ్చలేనిది. పాపం ఇంకా వాళ్ళది లవ్ మ్యారేజ్ అంట, చిన్నప్పటి ఫ్రెండ్స్ అంట. సో అట్లా అందరినీ ఒప్పించి స ఈ పెళ్ళి చేసుకొని ఆరు రోజులు కూడా వా పట్టుమని పది రోజులు కూడా వాళ్ళు కలిసి ఉండలేదు. అసలు తన కళ్ళ ముందే తన భర్తను చంపేస్తుంటే అసలు అమ్మ ఆలోచించుకోవడానికి అసలు ఎంత ఘోరంగా ఉందండి. అదైనా ఇంకా మధుసూదన్ రావు గారైనా అసలు వాళ్ళ భార్య చెప్తుంటే, వాళ్ళ భార్య పిల్లలు చెప్తూ ఉంటే నాకైతే అసలు ఎంత ఏడుపు వచ్చిందో. వాళ్ళ భార్య చెప్తూ ఉందన్నమాట, నేను మేమిద్దరం ఇలా చేతులు పట్టుకొని ఇట్లా కిందికి పడుకున్నాము, అసలు నాకు తెలియనే తెలియలేదు మా ఆయనని షూట్ చేసే వరకు కూడా నాకంత చే అంత తడితడిగా అనిపిస్తుంటే ఏంటా అని చూస్తే అప్పటి వరకు కూడా నాకు అసలు మా ఆయనని కాల్ చేశారు అన్న సంగతే నాకు తెలియలేదు అని ఆమె చెబుతూ రోదిస్తూ ఉంటే అసలు నాకైతే నిజంగా అసలు ఎలా ఏం మాట్లాడాలో కూడా నాకైతే అర్థం కావట్లేదండి. ఇంకా వాళ్ళ పిల్లలైతే పాపం, వాళ్ళ అబ్బాయి అయితే "we miss you daddy", అసలు తనైతే అసలు ఎంత ఏడుస్తున్నాడు, ఒకవైపు ఏడుస్తున్నాడు, ఇంకోవైపు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాడు. నాకైతే న్యూస్ చూస్తుంటే నిజంగా అండి అసలు ఈ ఇన్సిడెంట్ గురించి చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్లో అమరులైన ప్రతి ఒక్కరి ఆత్మ, పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీనిపైన మీరేమనుకుంటున్నారో నాకు కమెంట్ బాక్స్లో తప్పకుండా మీ కామెంట్స్ని షేర్ చేసుకోండి.